హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఖదీర్ అన్నతో నేను సూపర్ మార్కెట్కి వెళ్తున్నాను. ఖదీర్ అన్న కొన్ని వస్తువులు కావాలంట.
Mubarak ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసాం ఫ్రెండ్స్. మేము పోయే సూపర్ మార్కెట్ కనీసం 3 కిలోమీటర్ల పైన ఉంది. మేము మార్కెట్కి పోయే దారిలో మా కఫీల్ వాళ్ళ నాన్న ఇల్లు కూడా వస్తుంది. అలాగే చూస్తూ ఉండండి, మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, అరో మార్క్ కనపడుతుంది కదా, అదే మా కఫీల్ వాళ్ళ నాన్న ఇల్లు. మీరు చూసి అనుకోవచ్చు ఏమిటి దగ్గర ఖాళీ లేవని. అరేబోళ్ళ ఇంటి దగ్గర ఉండరు ఫ్రెండ్స్, చలికాలం వస్తే బయటికి వెళ్ళిపోతారు. వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే లెఫ్ట్లో కనపడేది మార్కెటే ఫ్రెండ్స్. market పేరు రామేష్ హైపర్ మార్కెట్. చూస్తూ ఉండండి. మార్కెట్లో ఎంటర్ అయ్యా. నేనైతే కార్లు చూసి భయపడిపోయాను, పార్కింగ్ దొరుకుతుందో దొరకదని. చూడండి ఫ్రెండ్స్, బండ్లు అయితే కొంచెం కొంచెం కదులుతున్నాయి. చివరికి కార్ అయితే పార్కింగ్ చేసేసాను. ఇప్పుడు మీరు చూస్తున్నది లెఫ్ట్ సైడ్లో kuwait షేక్ ఆయన. ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. సామాన్లు ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా ట్రాలీ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఖదీర్ అన్న అయితే ట్రాలీ తీసుకున్నాము. అన్న తీసుకున్న సామాన్లు నా సామాన్లు కూడా తీసుకుంటున్నాను. చూడండి, ఖదీర్ అన్న అయితే అరటికాయల దగ్గర అయితే వచ్చేసాడు. మన ఇండియాలో అయితే ఇంటి దగ్గర వచ్చి అరటి పండ్లు అరటి పండ్లు అని అరుస్తారు. ఇక్కడ అరుస్తారు అనమాట. మనకు ఏం కావాలన్నా మనమే వచ్చి తీసుకొని వెళ్ళాలా. అన్నకు ఇక్కడ కాయలు నచ్చలేదని వేరే దగ్గర అయితే వెళ్తున్నాడు. వేరే అరటికాయల దగ్గర అయితే వచ్చేసాడు. చివరిగా అన్న అయితే తీసుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్. అన్ని వస్తువులు అయితే తీసేసుకున్నాము. నా వస్తువులు కూడా ఈ ట్రాలీలోనే ఉన్నాయి. ఇప్పుడైతే కౌంటర్ దగ్గర కూడా వచ్చేసాము.
అన్న మా ఫ్రెండ్ ఫ్రెండ్స్.
ये वीडियो मेरे को दे देना बाद में।
చూడండి, మేము ఏమేమి సామాన్లు తీసుకున్నాము, ఎంత అయింది ఏమనేది కంప్యూటర్లో మొత్తం చూపిస్తుంది, మేము చెక్ చేసుకోవచ్చు. చివరిలో అయితే బండిలో అయితే సామాన్లన్నీ పెట్టేసాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే బండిలో కూర్చొని బయలుదేరేస్తాము. ఇప్పుడైతే బండిలో కూర్చున్న తర్వాత బయలుదేరాము, రూమ్కి వెళ్తున్నాము. సామాన్లన్నీ తీసేసుకున్నాము. ఇప్పుడు నాకు ఖదీర్ నాకు ఆకలిగా అవుతా అంటే అన్న చెప్పినాడు ముషక్కలు తీసుకుందామని చెప్పినాము.
చూడండి, మతాం పేరు వదిల్ గ్రూప్. మతాం అంటే అరబీలో, తెలుగులో వచ్చి హోటల్ అంటారు మన ఆంధ్రాలో అయితే. ఆయనది మసరి. మసర్ అంటే ఈజిప్ట్ ఆయన కంట్రీ. అతను అడుగుతున్నాడు, యూట్యూబ్లో పెడుతున్నారా టిక్టాక్ చేస్తున్నారా అని అడుగుతున్నాడు. మన శాండ్విచ్ అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. కారము, ఫలాఫీలు, కీరకాయ, ఉల్లగడ్డ అంతా వేసినాడు. చెప్తున్నాడు చూడండి, బాగుంది బాగా చేశానని అడుగుతున్నాడు. చివరిగా నేను ఖదీర్ అన్న అయితే కూర్చొని టేస్ట్ చేసాము. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. పోతూ పోతూ బార్బికన్ కూడా తాగుతున్నాము. అన్న రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అన్న అయితే సామాన్ తీసుకొని సరే వెళ్తున్నాను చెప్తున్నాడు. చూడండి, అన్న రూమ్ అయితే బయట నుంచి అలా కనపడుతుంది, లోపల అయితే బాగుంది ఫ్రెండ్స్.
నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ని నొక్కి పక్కన ఉన్న సబ్స్క్రైబ్ చేసుకోండి.